పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఈ కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయి, మనం దేశం ఎలా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం చూద్దాం. ముందుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి తెలుసుకుందాం. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల స్వరూపం ఆయన, సమిష్టి స్వరూపం, జగద్గురువు ఆయన. కాబట్టి ఆయన కాలజ్ఞానం రాశారు. ఆయనలా చాలామంది ఇప్పుడు డూప్లికేట్ వాళ్ళు వచ్చి మేము కూడా కాలజ్ఞానం రాసామండి, మా పేరు కూడా కాలజ్ఞానంలో ఉందండి, అలాగే మేము కూడా వీరభోగ వసంతరాయలుగా పుట్టామండి, కల్కి అవతారం పుట్టామండి, మేము కల్కీలమండి అంటూ ఇలా చాలామంది వస్తారని కాలజ్ఞానంలో రాయడం జరిగింది. ఇప్పుడు అందరూ అలాగే వస్తున్నారు. తర్వాత ఈ పంతొమ్మిది వందల అరవై రెండులో మనకి అష్టగ్రహ కూటమి వస్తుందని చెప్పారు ఆయన. ఆ అష్టగ్రహ కూటమి వచ్చింది ఖచ్చితంగా. ఆ వచ్చిన తర్వాత అక్కడ బనగానపల్లిలో ఉన్నటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో గంటలు వాటంతటికి అవే మోగుతాయి అర్ధరాత్రి అని చెప్పారు. అప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి, ఆ గుళ్ళో ఉన్నటువంటి పూజారులు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆ అద్భుతాన్ని చూశారు. ఆ గంటల్ని ఆగకుండా నిరాఘాటంగా మోగుతున్నటువంటి ఆ గంటలను చూసి భయపడిపోయి వాళ్ళందరూ కూడా బయటికి పారిపోయి వచ్చారు. ఇది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన కాలజ్ఞానం రాసిన తర్వాత ఆ కాలజ్ఞానాన్ని అంతటినీ కూడా ఒక చింత చెట్టు కింద పాతేశారు. ఆ చింత చెట్టుకి పువ్వులు పూస్తాయన్నారు. ఆ చింత చెట్టుకి పువ్వులు, సిరిమల్లె పువ్వులు పూసినాయి. దాని కింద కాలజ్ఞానం వీరభోగ వసంతరాయలుగా ఆయన మళ్ళీ తిరిగి భూమి మీదకి వచ్చినప్పుడు ఆ కాలజ్ఞానం ఏం తవ్వక్కర్ లేకుండా వాటంతటికి అవే పైకి వస్తాయన్నారు. అలాగే ఇంకా చాలా పోర్షన్ ఉండిపోయిందనమాట. అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే, ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షులన్నీ కూడా కూలిపోతాయి అన్నారు. అంటే ఆ పక్షులు ఏంటంటే విమానాలు. మనం ఎప్పుడు చూస్తున్నాం, ప్రతి సంవత్సరం కూడా విమాన యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంకి వచ్చేసి వచ్చే ముందే మనకి డిసెంబర్ నెలలోనే ఇండిగో కంపెనీ ఈ ఫ్లైట్స్ అన్నీ కూడా ఆపేసేయడం జరిగింది. ఒక వారం రోజుల పాటు తీసుకున్న టికెట్లు అన్నీ కూడా వెనక్కి ఇచ్చేశారు. మొత్తం అన్ని ప్లేన్స్ ఆగిపోయినాయి. పదిహేను వందల ప్లేన్స్ రన్ చేసే ఇండిగో కంపెనీ. అలాగే వా పంచభూతాల్లో ఉన్నటువంటివన్నీ కూడా అవన్నీ కూడా ఏమవుతాయి అంటే ఆ పంచభూతాల్లో ఉన్నటువంటి వాయువు తగ్గిపోతుంది, ఆ వాటర్ తగ్గిపోతుంది. చూడండి, చాలా చోట్ల వాటర్ పడట్లేదు, ఎడారి అయిపోయింది. అలాగే పైన ఉన్నటువంటి ఆ ఎండ ఎంత దారుణంగా ఉంటుందంటే పైన ఎగిరేటటువంటి పక్షులన్నీ కూడా టపటపా నేల మీద పడిపోయి చనిపోతాయి అన్నారు. ఆ విధంగా అంత అట్మాస్ఫియర్ అంత వేడిగా అయిపోతుంది. అలాగే ఇదే వంగా బాబా గారు బల్గేరియన్ దేశస్తురాలు ఆమె. అలాగే ఈమె మనకి నాస్ట్రడామస్ ఫ్రాన్స్కి సంబంధించినటువంటి డాక్టర్ కమ్ ఆస్ట్రాలజర్ ఆయన కూడా అదే చెప్పారు. సో ఈ కలియుగాంతము అనేటటువంటిది మన కలియుగ ధర్మాలు మారిపోతాయి. మారిపోయి ప్రిన్సెస్ డయానా చావును చెప్పగలిగారు. రెండు వేల తొమ్మిదిలో బాంబే హైకో ఈ యొక్క హోటల్ మీద దాడి మనం చూసాము. అలాగే వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద రెండు వేల పదకొండులో అమెరికాలో దానిపైన ఏరోప్లేన్ వెళ్ళి దూసుకొని వెళ్ళేదాన్ని పైన జరిగిన దాన్ని మనం చూసాము. ట్రేడ్ సెంటర్ మీద attack, nine by eleven attacks అంటారు వీటిని మనం కళ్ళతో చూసాం. అదేవిధంగా ఈ యొక్క రాజకీయ నాయకుల యొక్క ప్రైమ్ మినిస్టర్కి కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో హసీనా బేగంకి ఉరిశిక్ష విధించడం ఇవన్నీ కూడా చూసాం రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్కి. ఆ తర్వాత అవన్నీ ఇంప్లిమెంటేషన్లు జరగడము, ఇండియాకి తీసుకొచ్చేసేయడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పారిపోవడం అన్నీ కూడా మనం చూసాం. కాబట్టి విధవ స్త్రీ రాజ్యం చేస్తుంది అని అన్నారు. ఆ విధవ స్త్రీ రాజ్యం చేసింది ఇందిరాగాంధీ. అదేవిధంగా మమతా బెనర్జీ వచ్చిన తర్వాత మొత్తం కలకత్తా డెవలప్మెంట్ ఆగిపోతుంది అని చెప్పారు. అంతకుముందు కలకత్తా ఎంతో, ఆ తర్వాత మన వాళ్ళ చేతుల్లోకి వచ్చేసరికి ఇండియన్స్ చేతుల్లో ఉన్నటువంటి కలకత్తా డౌన్ఫాల్ అన్నీ అయిపోయింది. సౌత్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైదరాబాద్, బెంగళూరు రాష్ట్రాలు అనేటటువంటివి మంచిగా డెవలప్ అవుతాయని చెప్పారు. అలాగే విపరీతమైనటువంటి భూకంపాలు వస్తాయన్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మయన్మార్, థాయిలాండ్, బ్యాంకాక్ల్లో మనకి భూకంపాలు వచ్చినాయి. అలాగే జపాన్లో కూడా మనకి భూకంపాలు రావడం, సముద్రాలు పొంగడం ఇలాంటివన్నీ జరిగినాయి. అలాగే ఉత్తరాదిలో ఉన్నటువంటి బిస్వాస్ నది ఇవన్నీ కూడా పొంగి పొర్లి మనకు ప్రాణ నష్టం, గంగా వరదలు ఇవన్నీ కూడా ఎక్కువైపోతాయి అన్నమాట. సో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అనేకమైనటువంటి వరదలు రావడం, అలాగే భూకంపాలు రావడం, అలాగే బస్సులు కాలిపోవడం, మరణాలు, అలాగే సూసైడ్లు చేసుకోవడము, బాగా గొప్ప స్థిరమైనటువంటి వాళ్ళు హిట్లర్ లాంటి వాళ్ళే సూసైడ్ చేసుకుంటారని రాశారు, అలాగే చనిపోయారు. అలాగే హోమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి కోడెల శివప్రసాద్ గారు, ఆయన పోలీసులకే బాస్, ఆయన హోమ్ మినిస్టర్గా చేశాడు ఎన్నో సంవత్సరాలు, ఆయన ఉరి వేసుకొని చచ్చిపోవడం, ఇలా రకరకాల యాత్రలు ఈ మజిలీలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టుగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి నీటి కొరత వస్తుంది, వర్షాల కొరత వస్తుంది, భూకంపాల తాకిడి ఎక్కువైపోతుంది. శని మీనరాశిలో ఉన్నాడు కాబట్టి శని మేషరాశిలోకి వస్తున్నాయి కాబట్టి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు తర్వాత యుద్ధాలు అనేటటువంటివి జరుగుతాయి. ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి జూలై నెల వరకు కొన్ని దేశాల్లో యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు ఉక్రెయిన్ రష్యాకి యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ విధంగా అనేకమైనటువంటి దేశాల్లో జరుగుతాయి. యూరప్ దీనికి కేంద్రంగా అవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క దేశం తర్వాత మనకి ఈ యుద్ధాల్లో మనం మన దేశంలో కూడా మనం సర్జికల్ స్ట్రైక్ అనేటటువంటిది రెండు వేల ఇరవై ఐదులో చేసాం. అండ్ రెండు వేల ఇరవై ఆరులో కూడా యుద్ధాలు అనేటటువంటివి వస్తాయి, బయో వార్స్ అనేటటువంటివి వస్తాయి. ఈ రకంగా మనకి ఈ అఖండ సినిమా టూలో చూపించారు మీకు. ఆ గంగా ఆ నదిలో మనకు కుంభమేళాలో వైరస్ను కలిపేసేయడం, ఆరు గంటల లోపల ఆ వైరస్ అంతా కూడా విజృంభించడం, ఆ తర్వాత ఆ వైరస్కి మళ్ళీ యాంటీడోస్ కనిపెట్టడం, ఇలాంటివి జరిగినాయి. కరోనా వచ్చింది మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో. అలాంటిదే వైరస్ మళ్ళీ మేనిఫెస్ట్ అయ్యి రూపాంతరాలు మ్యూటేషన్ చెందుతూ మన కొత్త వైరస్ అనేటటువంటిది వచ్చింది. అది మళ్ళీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇంకో రూపాంతరంతో ఇంకా అధికంగా రావడం అనేటటువంటిది జరుగుతాయి. మనుషుల్లో కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. అన్నదమ్ముల మధ్య ఆస్తుల కోసం పొట్లాటలు పట్టుకుని అన్నలను తమ్ముళ్ళు, తమ్ముళ్ళు అన్నలను నరుక్కుంటారు. భార్యలను భర్తలు, భర్తలను భార్యలను మోసాలు చేసుకుంటారు. అండ్ కామం అధికంగా అయిపోతుంది. అలాగే ప్రేమకు విలువ తగ్గిపోతుంది. ఆవుని ఆవు దూడని పిలిచినా సరే పలకనటువంటి రోజులు వచ్చేస్తాయని బ్రహ్మంగారు రాశారు. అంటే తల్లిదండ్రుల మాట ఎవరు కూడా వినకుండా వాళ్ళందరినీ కూడా ఓల్డేజ్ రూముల్లో పెట్టేసేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి విచిత్రమైనటువంటి వ్యాపారాలు వస్తాయి. చలనచిత్ర రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రాజ్య పరిపాలన చేస్తారన్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ మనం చూస్తున్నాం, అంతకుముందు ఎన్టీఆర్ను మనం చూసాం, ఎంజీఆర్ని చూసాం, అలాగే రొనాల్డ్ రేగన్ను మనం చూసాం. ఈ రకంగా మొత్తం అందరూ కూడా ఈ యొక్క సినిమా రంగ ఈ యొక్క రాజకీయ రంగాల్ని వీళ్ళు పరిపాలన చేయడం అనేటటువంటిది జరిగింది. అలాగే పోర్బందర్ నుంచి గాంధీ అనేటటువంటి ఒక వ్యక్తి వస్తాడు, మన భారతదేశానికి స్వాతంత్రం ఇప్పిస్తాడని రాశారు, వచ్చాడు. అదేవిధంగా యూట్యూబ్ రంగంలో గాంధీ అనేటటువంటి వ్యక్తి వస్తాడు. మరి ఆయన మొత్తం ఆయన యొక్క తన మెసేజ్ల ద్వారా, తన టైటిల్స్ ద్వారా మొత్తం అందరి గుండెల్లో పరిగెడతాడు అని కాలజ్ఞానంలో చెప్పబడి ఉంది. అలాగే పురోహితులందరూ కూడా మరి ఎంతో మంచి మెసేజ్లు ఇస్తూ ఆయన మీడియా రంగాన్ని సంచలనాత్మకంగా మార్చి ఆయన తీసుకెళ్తున్నాడు. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ గాంధీని అనుసరించి మరి అందరూ కూడా ఈ ఫుడ్ డైటింగ్లు చేయాలి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అన్నాలు మానేసి మహాభారత కాలంలో రకరకాల కూరగాయలు తినేవారంటే ఇప్పుడు అందరూ కూడా మే మేకల్లా చక్కగా ఆకుల్ని కూరగాయలని తింటే ఎక్కువ కాలం బతుకుతాం. ఈ బిర్యానీలు, బర్గర్లు, పిజ్జాలు, మందులు తాగితే బాగుండదని చెప్పేసి మనకి రావులపాలెం నుంచి దిలీప్ సి శర్మ అని అగస్త్య మహర్షి అంశతో పుడతాడు. అతను ఏం చేస్తున్నాడంటే, ఎందుకంటే నేను చక్కగా జీడిపప్పు ఫ్రై చేసుకొని తిందామని చెప్పి మొత్తం భారతదేశాన్ని మార్చేస్తాడు. అతి త్వరలో మొత్తం అందరూ కూడా జీడిపప్పు పిజ్జాలు, జీడిపప్పులతో ఫ్రైలు చేసుకోవడం, కూర వండుకోవడం, అన్నం తినడం ఇలాంటివి చేస్తారు తప్ప ఎక్కడ కూడా మందు కొట్టడాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. సురాపానం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ విధంగా మనకి చక్కగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అన్వయించుకోవడంలో ఉంటుందన్నమాట. ఇవన్నీ కాంటెంపరీ చేస్తూ చూస్తూ సామాజిక పరిస్థితులను బట్టి నేను చెప్పడం జరిగింది. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా మరికొన్ని విశేషాలు చెప్పుకుందాం. శుభమస్తు.